ఎవరు మాట్లాడిస్తారు? నారదాసు లక్ష్మణరావు ఉద్యమకారుడే, లక్ష్మణరావు ఉద్యమకారుడే. ఈరోజు మళ్ళీ పోయేటప్పుడు మాట్లాడిస్తాను, పోయేటప్పుడు మాట్లాడతాను, వాడు ఉండు, పోయేటప్పుడు మాట్లాడతా, అక్కడ కూర్చో. ఇప్పుడు ఎప్పుడెప్పుడా అని మీరు ఎదురు చూస్తుండ్రి. మనందరి కోసం నేనున్నాను మీకోసం అని చెప్పి మీ దగ్గరకు వచ్చి ఎల్లవేళలో కూడా మీకు అందుబాటులో ఉంటా, మీతో ఉంటా అని చెప్పి యువ నాయకుడు, డైనమిక్ నాయకుడు ఇలా కేటీ రామారావు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ. ఆకలైతుందా? ఆకలైతుందా? నాకు కూడా అవుతుంది. ఎక్కువసేపు ఏం తీసుకోను కానీ ఒక్కసారి గట్టిగా జగిత్యాలని తినేటట్టు జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. పెద్దలు, గౌరవనీయులు, ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న జగిత్యాల జిల్లా పార్టీ అధ్యక్షులు, కోరుట్ల మాజీ శాసనసభ్యులు, మీ అందరికీ మా అందరికీ ఆప్తులు గౌరవనీయులు శ్రీ విద్యాసాగర్ రావు గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు పెద్దలు, జగిత్యాల జిల్లాని తన నాయకత్వంలో బ్రహ్మాండంగా గత 10 సంవత్సరాల్లో ముందుకు తీసుకొని పోయిన గౌరవనీయులు అన్నగారు శ్రీ కొప్పుల ఈశ్వరన్న గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు, శాసన మండలి సభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు అన్నగారు మీ జగిత్యాల ముద్దుబిడ్డ శ్రీ ఎల్ రమణ గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు పెద్దలు, మరి జగిత్యాల నియోజకవర్గంలో మీ అందరికీ సుపరిచితులు పెద్దలు శ్రీ రాజేశం గౌడ్ గారు, కోరుట్ల శాసనసభ్యుడు సోదరుడు యువ నాయకుడు, మీ అందరికీ ఎల్లవేళలా అండగా ఉంటానని చెప్పి ఇప్పుడే అభయం ఇచ్చిన సోదరుడు డాక్టర్ సంజయ్ గారు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు చొప్పదండి పెద్దలు శ్రీ సుంకే రవిశంకర్ అన్న గారు నిన్ననే జన్మదినం కూడా జరుపుకున్నారు. వారికి హృదయపూర్వకంగా గట్టిగా చప్పట్లతో జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, రామగుండం మాజీ శాసనసభ్యులు సోదరులు కోరుకంటి చందర్ గారు, వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు సోదరులు పెద్దలు శ్రీ చెలిమేడ లక్ష్మీ నరసింహారావు గారు, సోదరి మరి గత 5 సంవత్సరాలుగా జగిత్యాల జిల్లాను ఇక్కడ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకుంటూ ఎమ్మెల్యే ఎన్ని ఇబ్బందులు పెట్టినా అన్ని తట్టుకుంటూ ఒక వీరనారిలాగా పోరాడిన సోదరి మన జిల్లా పరిషత్ చైర్మన్ దావా వసంత సురేష్ గారు, గౌరవనీయులు శాసన మండలి మాజీ సభ్యులు పెద్దలు అన్నగారు నారదాసు లక్ష్మణరావు గారు, మార్క్ఫెడ్ మాజీ అధ్యక్షులు సోదరులు ఈ జిల్లా ముద్దుబిడ్డ లోకా బాపురెడ్డి గారు, కరీంనగర్ మాజీ మేయర్ సోదరులు సర్దార్ రవీందర్ సింగ్ గారు, కరీంనగర్ ఉమ్మడి జిల్లా డిసిఎంఎస్ అధ్యక్షులు సోదరులు శ్రీకాంత్ రెడ్డి గారు, గౌరవనీయులు కరీంనగర్ జిల్లా పార్టీ అధ్యక్షులు జీవి రామకృష్ణారావు గారు, సీనియర్ నాయకులు పెద్దలు గతంలో జగిత్యాల నియోజకవర్గ బాధ్యుడిగా పనిచేసిన ఓరుగంటి రమణారావు గారు, గౌరవనీయులు జగిత్యాల జిల్లా ఉపాధ్యక్షులు జిల్లా పరిషత్.